జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఏడవ మాసమైనటువంటి ఈ జూలై నెలలో 1వ తారీఖు నుండి 31వ తారీఖు బుధవారము ఏకాదశితో ముగిసేటటువంటి ఈ నెల వ్యవధి కాలంలో kanya rasi కలిగినటువంటి ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి, ప్రేమికులకి ఈ మాసకాలంలో ప్రేమకు సంబంధించినటువంటి ప్రేమ ఫలితాలు, ప్రేమికులు తీసుకోవాల్సినటువంటి కొన్ని జాగ్రత్తలు, ప్రేమ యొక్క విశేషాలు, విశ్లేషణలు, ఏ ఏ అంశాల మీద ఎటువంటి పరిస్థితులు అనుకూలిస్తాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తి వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ kanya rasi కలిగినటువంటి వారిలో కొంతమంది ప్రేమికులలో ప్రజెంట్ ఏదైతే జరిగిన మాసకాలం వరకు కొంత మానసికమైనటువంటి ఆందోళనతో, మనశ్శాంతి లేనటువంటి పరిస్థితులతో, మనం ఇష్టపడినటువంటి వారు మన నుంచి దూరం అయ్యారే, వారిని ఏ విధంగా కలుపుకోవాలి, ఏ విధంగా తిరిగి ఆ వ్యక్తి మన దగ్గరికి రాగలుగుతారా, ఆ స్త్రీ మనం మళ్ళీ తిరిగి మాట్లాడగలుగుతుందా లేదా అనేటటువంటి ఈ తరహా వేదన పడగలిగినటువంటి పరిస్థితి ఏదైతే ప్రేమాభిమానంగా ఒకప్పుడు ఉండి కొన్ని మధ్య వ్యక్తుల వలన, కొన్ని పరిస్థితుల వలన, కొంత వారి ఇరువురు మధ్య జరిగిన కొన్ని కొన్ని సన్నివేశాల వలన ఏదైతే ఒకరినొకరు కలిసి ఉండాల్సినటువంటి వారు విడిపోయి జీవిస్తున్నటువంటి పరిస్థితులు జరుగుతున్నాయో, ఆ విడిపోయి జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో వారిని తిరిగి కలుపుకోవటానికి, తిరిగి వారితో మాట్లాడటానికి, తిరిగి వారితో కలవటానికి ఏదైతే కొన్ని ప్రయత్నాలు చేస్తారో ఆ ప్రయత్నాలు మీకు ఫలించేటటువంటి అవకాశం ఈ సమయకాలంలో ఉంది. కానీ వారికి మీ నుంచి దూరమైన వారికి ఒకరు స్త్రీ కానీ, స్త్రీకైతే పురుషుడు, పురుషుడికైతే స్త్రీ, వాళ్ళ మనసు మార్చే విధానము, వాళ్ళ మనసుని పక్కతోవ పట్టించే విధానము, కొన్ని చెప్పుడు మాటలు చెప్పి విడదీసేటువంటి విధానాలు కూడా అధికంగా జరగటం వలన మీరు కొన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ దగ్గరికి వచ్చినట్టుగా వచ్చి దూరం అయ్యే పరిస్థితులు కూడా జరుగుతాయి. కాబట్టి ఈ సమయకాలంలో ఏదైతే మీరు విడిపోయినటువంటి వారిని కలుపుకోవడానికి ప్రయత్నం చేస్తారో అది కాస్త కొంచెం గట్టిగా బలంగా మీరు ప్రయత్నం చేయండి. తప్పకుండా వారితో మీరు మాట్లాడేటటువంటి పరిస్థితి కానీ, మీ గురించి వారు తెలుసుకునేటువంటి విధానం కానీ ఈ kanya rasi కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఈ సమయకాలంలో తప్పకుండా జరుగుతుంది. అదే మాదిరిగా ప్రజెంటు ప్రేమాభిమానంగా ఉన్నవారు కూడా ఎటువంటి సమస్య రాదులేని అనుకోకూడదు. మీ ఇరువురు మధ్య ఎంత మంచి సన్నిహితం, స్నేహితం కూడా ఉన్నా కానీ కొంతమంది మీ స్నేహితుల పరంగా ఉన్నవారు, మీ కొలీగ్స్ పరంగా ఉన్నవారు, మీ గురించి తెలిసిన వారు మిమ్మల్ని విడదీసి వారికి అనుకూలంగా మార్చుకోవడానికి కూడా కొన్ని ప్రయత్నాలు జరగవచ్చు. అందులో కూడా కాస్త మీరు జాగ్రత్తగా ఉండటం మంచిది. అదే మాదిరిగా తమ ప్రేమని పెద్దలకు తెలియపరచాలనుకున్నటువంటి అంశంలో ఈ జూలై మాసమైనటువంటి ఏడో నెలలో మొదట 16వ తారీఖు 15వ తారీఖు సోమవారం వరకు కూడా మీ మనసులో ఉన్నటువంటి విషయాన్ని పెద్దలకు తెలియపరిచేటటువంటి సమయం ఇది కాదు. తద్వారా 15వ తారీఖు సమయం దాటిన తర్వాత ఈ నెలలో అప్పుడు మీ మనసులో ఉన్నటువంటి ఇష్టాన్ని ఏదైతే మనం ఫలానా వ్యక్తుల్ని ఇష్టపడుతున్నాం అనుకునేటువంటి అంశం ఉందో అది మీ కుటుంబంలో ఎవరైతే మీరు చెప్పగలిగితే వినగలిగేవారు ఉంటారో వారికి తెలియపరచండి. ఎందుకు ఈ విషయం మీకు చెబుతున్నానంటే, చాలామంది ఇంకా ఉద్యోగం సెటిల్ అవ్వలేదు, చదువు పూర్తి అవ్వలేదు, లేదంటే మనకు రావాల్సిన జాబు రాలేదు, ప్రస్తుతానికి పర్మనెంట్ జాబు చేయట్లేదు, చేస్తున్న జాబు కొద్దిపాటిది కాబట్టి ఇది బయటకు చెబితే పెద్దవాళ్ళు ఒప్పుకుంటారా లేదా, అనుకున్న సమస్య తీరుతుందా లేదా అనే ఈ తరహా ఆలోచన కలిగిన వాళ్ళు కొంతమందికి ఉంటుంది. కానీ రేపు అన్నీ మనకు అనుకూలంగా జరగాల్సినటువంటి ఇరువురు మధ్య ప్రేమ బంధం సక్రమంగా జరగనప్పుడు ఆ తర్వాత మీరు బాధపడినా ఉపయోగం ఉండదు. కొంత సమస్య అటు ఇటుగా ఉన్నా ఈ సమయకాలం మీరు తెలియపరచుకోవడానికి బాగుంటుంది కాబట్టి ఉన్న విషయం చెప్పుకోవటం మంచిది. అదే మాదిరిగా కొంతమంది భార్యాభర్తల మధ్య కొన్ని గొడవలతో ఇబ్బందులు కలిగే వారిని మనం గమనిస్తూ ఉంటే, భార్యాభర్తల మధ్య ప్రేమలో కూడా అంటే పెళ్ళైన కొన్ని రోజులకే విడిపోవటము, ఒక దగ్గర కలిసి లేకపోవటము, తర్వాత విడాకులని, కేసులని, గొడవలని, పంచాయతీలని, పెద్దవారి మధ్య కొన్ని విభేదాలు, ఇబ్బందులు, ఈ తరహా సంబంధించిన సమస్యలు సతమతమయ్యేటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి పెద్దవాళ్ళు అన్ని జాతకాలు చూసి పెళ్ళిళ్ళు చేసినా కూడా వాళ్ళ ఇరువురు మధ్య ఏదో మనసులో ఉన్నటువంటి అంతర్గతమైనటువంటి వ్యవహారాల కారణాల వలన కూడా కలిసి బతకలేకపోవటం, కొంతమంది పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు ఉండి కూడా ఒకరికి ఒకరికి మధ్య పరస్త్రీ వ్యక్తుల వలన, పర వ్యక్తుల వలన, ఆలోచనల వలన భార్యాభర్తల మధ్య సౌఖ్యత లేకుండా నలుగురులు నవ్వులు పాలయ్యేటటువంటి పరిస్థితులు కూడా మనం గమనిస్తూ ఉంటాము. కానీ ఏదైతే భార్యాభర్తల మధ్య వచ్చినటువంటి కొన్ని వ్యతిరేకతలు, సమస్యలు, ఈ తరహా సంబంధించినటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఈ సమయకాలంలో అంటే మునుపటి కాలంలో మేము కలుపుకోవడానికి, సమస్య తీర్చుకోవడానికి కొన్ని ప్రయత్నాలు చేసాము గురువు గారు, అయినా మాకు కాలేదనుకున్నటువంటి వారు కూడా ఈ సమయకాలంలో కొంచెం గట్టిగా మీరు ప్రయత్నించగలిగితే భార్యాభర్తల మధ్య ఏ సమస్య అయితే మీరు ఫేస్ చేస్తున్నారో ఆ సమస్య నుంచి మీరు బయటపడేటటువంటి పరిస్థితులు మీకు జరుగుతాయి. కాబట్టి మీరు బాధపడుతున్నటువంటి అంశాన్ని ఏ సమస్య వలనైతే మీరు ఇబ్బంది కలుగుతుందో ఆ సమస్య నుంచి మీరు తొలగిపోయి తిరిగి మీరు కలుపుకోవడానికి కూడా ఈ సమయంలో ఈ సమయకాలం అనేది మీకు కొన్ని సహాయ సహకారాలు అందించడంతో పాటు మీ విలువను తెలుసుకుని కలుపుకునే మార్గం కూడా జరుగుతుంది. దానికి సంబంధించిన ప్రయత్నాలు మాత్రం చేయండి, తప్పకుండా మీకు అనుకూలంగా లభిస్తాయి. అలాగే కొంతమంది బతుకు తెరువు కోసము విదేశాలు వెళ్ళి అక్కడ చదువుకుంటూ అక్కడ ఏర్పడినటువంటి కొన్ని ప్రేమల వలన కొన్ని రోజులు కలిసి ఉండటము, తర్వాత సంబంధం లేకుండా విడిపోయినటువంటి కొన్ని ప్రేమలు, తర్వాత కొంతమంది సాఫ్ట్వేర్ రంగాల్లో కానీ, ప్రైవేట్ రంగాల్లో కానీ, ప్రభుత్వ రంగాల్లో కానీ తెలిసిన వాళ్ళు, బంధువులు, స్నేహితులు పరంగా పరిచయమైనటువంటి వారి వలన కొన్ని ప్రేమలు ఏర్పడటం. ఈ ప్రేమల్లో మొదట కొంతకాలం రిలేషన్ చేసి కొన్ని కొన్ని పరిస్థితుల్లో కూడా బయటకు చెప్పుకోలేనటువంటి సమస్యల్లో కూడా ముందుకు వెళ్ళి దాని తర్వాత తీరా వారు కలిసి బ్రతకాలి, వివాహం చేసుకోవాలి, పలానా టయానికల్లా కలిసి బతుకుదాం అనుకునే సమయంలో ఫోన్లకి సమాధానం లేకపోవటం, ఫోన్ నెంబర్లు బ్లాక్ లిస్ట్లో పెట్టడం, పెద్దవాళ్ళు ఒప్పుకోలేదనటం, తర్వాత ఇంతకాలం కలిసి ఉన్నాంలే, తర్వాత నీ దారి నువ్వు ఉండు, నా దారి నేను ఉంటానంటాం, తర్వాత ఇప్పుడు కుటుంబంలో ఇంట్లో వాళ్ళు కాదనటం, తర్వాత వారు వేరే వాళ్ళ మీద మనసు డైవర్ట్ అవటము, ఈ తరహా సమస్యతో బాధపడుతున్నటువంటి వారికి కూడా ఈ సమయకాలం మీకు ఆ సమస్య నుంచి వారిని మీ వైపున ఆలోచించే విధంగా చేసుకోవటం కానీ, ఆ సమస్య నుంచి ఏదైతే మీరు బాధపడుతున్న పరిస్థితి ఉందో ఆ పరిస్థితి నుంచి మీరు అధిగమించి కొంతమంది మధ్యలో వాళ్ళు పరిచయం అయినప్పుడు, కొంతమంది చెప్పుడు మాటలు చెప్పినప్పుడు కూడా అభిమానంగా ఉన్నవారు కూడా విడిపోయే పరిస్థితులు జరుగుతాయి. అటువంటి పరిస్థితుల్లో కూడా మీరు ఇప్పుడు అనుకూలంగా మార్చుకొని విడిపోయినటువంటి పరిస్థితుల్లో కూడా మీకు అనుకూలతగా చేసుకోగలిగినటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో మీకు ఎదురవుతాయి. అంటే ఇంతకాలంగా మనం చేసినా అవ్వలేదు కదా, ఇప్పుడు ఎలా అవుతాయి అనేటువంటి ఆలోచన మీకు ఉండొచ్చు. కానీ దానికి ఒక అనుకూలమైన కాలం వచ్చినప్పుడు ఆ మనిషి ఎప్పుడైతే మనం ఇష్టం లేదు పడదు అనుకుంటామో ఆ మనిషి విలువ తెలిసినప్పుడు ఆ మనిషి గురించి ఆలోచించేటటువంటి విధానం జరుగుతుంది. లేదంటే దానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి సహాయ సహకారాల వలన ఆ సమస్య తీర్చేటటువంటి వ్యక్తిని మనం సంప్రదించడం వలన కూడా ఆ సమస్య నుంచి పూర్తిగా బయటపడగలిగేటటువంటి మార్గం కూడా ఎదురవుతుంది. కాబట్టి ఈ పరంపరమైనటువంటి ఈ అంశాలలో మాత్రం మీకు ఒక వ్యక్తి నుంచి కానీ పరిస్థితుల అనుకూలత వలన కానీ మీకు బాధ కలిగించినటువంటి అంశం నుంచి దాన్ని మీరు పూర్తిగా అనుకూలంగా మార్చుకోగలిగినటువంటి ప్రయత్నం కూడా జరగటం జరుగుతుంది. మరి కొందరిలో పెళ్ళిళ్ళయి వివాహాలు జరిగి కూడా కొన్ని వివాహేతర అక్రమ సంబంధాల వలన, ఇల్లీగల్ కాంటాక్ట్స్ వలన బాధపడి కుటుంబాల మధ్యలో, తర్వాత బంధాల మధ్యలో పిల్లలకని భార్యా బిడ్డలకని కొంతవరకు చికాకులు కలిగిస్తూ సమాజంలో నలుగురిలో నవ్వుల పాలవుతూ తప్పుని తెలిసినా కానీ విడవలేనటువంటి పరిస్థితుల్లో కొన్ని ఏవైతే పరిచయాలు బంధాలు ఏర్పడతాయో వాటి నుంచి ఎవరైతే కుటుంబీకులు ఇంటి పరంగా వ్యక్తులు బాధపడుతూ ఆ దూరమైనటువంటి వారిని తిరిగి కలుపుకోవడానికి కొంతమందికి వివాహమైన భార్యాభర్తల మధ్య కుదుట లేకపోవటము, లేదంటే భార్యాభర్తలు కలిసి లేకపోవటం వల్ల పరస్త్రీలు పరస్నేహాలు చేసి వాటి వలన వేదన పడుతున్నటువంటి మరికొందరు వ్యక్తుల నుంచి, స్త్రీల నుంచి ఏదైతే కొన్ని ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు, సమస్యలు ఎదురవుతున్నాయో ఆయా సమస్యల నుంచి కూడా ఈ సమయకాలం మీకు ఆ బాధ నుంచి, ఆ వేదన నుంచి బయటపడగలిగేటటువంటి పరిస్థితులు, ఆ దుఃఖం నుంచి కూడా బయటపడగలిగేటువంటి పరిస్థితులు, సమయము కాలము ఈ జులై మాసంలో మీకు కొంత మీ మనసులో ఉన్నటువంటి బాధని అవరోధించగలిగేటటువంటి ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో మీకు జరుగుతాయని చెప్పవచ్చు. కాబట్టి చాలామందికి తెలియని అంశం ఏమిటంటే, మనకు అనుకూలంగా ఉన్న మనిషి వ్యతిరేకంగా మారారు, తల్లిదండ్రుల మార్గంలో ఉండాల్సిన వారు పరాయి వ్యక్తుల మధ్య, చెడు చేసేటటువంటి వ్యక్తుల మధ్య దాసోహం అయ్యారు, మనతో ఉండాల్సినటువంటి వారు మనకు విరోధులతో కలిసి స్నేహం చేసేటువంటి పరిస్థితులు జరుగుతున్నాయంటే సహజంగా అవి దేవుడు వలనో లేదంటే మనం చేసేటువంటి నిర్ణయాల వలన జరగని సమస్యలు. కొంతమంది చెడు ప్రయోగాలు, తర్వాత నరదృష్టి ప్రయోగాలు, కొంతమంది మరుగుమందు, విష ప్రయోగాలు, వశీకరణలు, కొన్ని శుద్ర ప్రభావాలు, ఈ తరహా సంబంధించిన ప్రయత్నాలు జరిగినప్పుడు కూడా మన చేతికి అనుకూలంగా ఉండాల్సిన వారు మనకు వ్యతిరేకంగా అవటము, తర్వాత మంచి చెడులు ఆలోచించలేని పరిస్థితుల్లో పడిపోవటము, దాని వలన కుటుంబము, ఇల్లు సమస్య, పెద్దవాళ్ళు, కుటుంబీకులు, ప్రేమికుల మధ్య కూడా అనేకమైనటువంటి ఆవేదనలు, సమస్యలు పడే పరిస్థితులు కూడా జరుగుతూ ఉంటాయి. ఆ తరహా సంబంధించిన సమస్యలు ఏదైనా ఎదురవుతూ ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో మీకు తెలియకపోతే తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించగలిగినట్టుగైతే 100కి 100% మీ సమస్యను కొద్ది రోజుల్లోనే పూర్తిగా పరిష్కారం చేయడానికి కూడా పూర్తిగా వీలు పడుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.